బోరులో నీళ్ళు తక్కువ ఉన్న వారికి ఈ motor pump అయితే చాలా చాలా బెస్ట్. అలాగే ఇంటికి కూడా బోర్ వేస్తుంటారు, అప్పుడు కూడా ఇదైతే ఈ motor pump చాలా చాలా బెస్ట్. ఇది త్రీ హెచ్పి మోటారు. ఇది మెల్గో కంపెనీకి సంబంధించింది. కాపర్ రూటర్ కూడా ఉంటుంది. వన్ ఇయర్ వారంటీ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు తీసింది అయితే పంపు, ఇది ట్వంటీ స్టేజ్ పంపు. చూస్తున్నా ఇందులో అయితే పౌడర్ వచ్చింది, అలాగే టేపు, ఇవి జాలి అయితే వచ్చాయి. ఇదైతే రాణిగంజ్లో తీసుకున్నారు. వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నారు కదా, మీరు చుట్టుపక్కల లోకల్లోనే తీసుకుని రాణిగంజ్ వెళ్ళి ఒకవేళ రిపేర్ అయితే చాలా చాలా కష్టం అంత దూరం వెళ్ళాలంటే. అందుకని మీరు చుట్టుపక్కల దగ్గరలోనే తీసుకుని మరి రిపేర్ అయినా సింపుల్గా చేయించుకోవచ్చు. ఈ మోటార్ పంప్ వచ్చేసి ఎంత కాస్ట్ పడి ఉంటుందో ఒకసారి కమెంట్ అయితే చేయండి. దీనిని ఇప్పుడు నూట యాభై ఫీట్లలో దింపుతున్నాము. ఈ బోర్ తెచ్చిన ఆయన, మోటార్ తెచ్చిన ఆయన ఏం చెప్తున్నానంటే ఈ పైపు ఈ మోటార్ పంప్ అయితే ఇరవై వేలు అయితే కాస్ట్ అయితే పడిందంట. రాణిగంజ్లోంచి మళ్ళీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయితే వేయించుకున్నారు మా సైడ్ అయితే. ఇప్పుడు మోటార్ పంప్ అయితే మేమైతే దింపేస్తున్నాము. నూట యాభై ఫీట్లలో దింపేస్తున్నాము. పైప్ అయితే ఎక్కువగానే వచ్చింది. నూట యాభై ఫీట్ల వరకే ఆఫ్ చేసేస్తున్నాము. మోటార్ అయితే దింపేసాము. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇదైతే స్టార్టర్, అంటే స్టార్టర్ సపరేట్గానే కొనుక్కున్నాడు. ఇది దీనిపై ఫుల్ వీడియో కూడా చేశాను, కావాలంటే ఇక్కడ క్లిక్ చేసి చూడండి.